Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kopravuru గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం ఐదవ రోజు జూనియర్స్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ జూనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం గ్రామం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం గ్రామం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. చూశారు కదండి. Thank you అండి.